ఈ గ్రామంలో భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. ఇక్కడ ఎరుపు రంగు వస్తువులు కనిపించకూడదని గట్టి నియమం ఉంది. ఎందుకంటే గ్రామంలో ఎరుపు రంగు కనిపించినట్లయితే భయంకరమైన రాక్షసుడు దిగి వస్తాడు. అనుకోకుండా అందరూ ఈ గ్రామంలో చిక్కుకున్నారు. గ్రామస్తులు గ్రామం నుండి బయటకు వెళ్లడానికి నిషేధించబడ్డారు. లేకుంటే మరణం తెచ్చే నిపులు వారిని తాకుతాయి. ఆ రాక్షసుడిని శాంతింపజేయడానికి వారు ఎప్పుడూ ఉత్తమమైన పంది మాంసాన్ని అడవిలోకి విసిరేశారు. ఒక యువకుడు తన ప్రియురాలిని మెప్పించడానికి గ్రామం బయటకు వెళ్లాడు. అతను ఒక ఎర్రని పళ్ళు సారీ పళ్ళు తీసుకున్నాడు. ఆమె చేతిలో ఉన్న ఎర్రని పళ్ళును చూసి భయంతో దాన్ని నేలలో పూడ్చేసింది. కానీ గ్రామంలో పెళ్లి రోజున అందరూ ఆనందంలో మునిగిపోయారు. అప్పుడు ఇద్దరు పిల్లలు భయంతో పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చారు. వారు రాక్షసుడిని చూశారని చెప్పారు. నిపుల గురించి విన్న గ్రామస్తులు భయంతో ఇళ్లకు పరిగెత్తారు. కానీ ప్రతి చోట జంతువుల శవాలతో నిండిపోయింది. గ్రామస్తులు భయంతో కంగారు పడ్డారు. జెన్ తన ప్రియుడి గురించి ఆందోళన చెందింది. రాత్రంతా అతని ఇంటి ద్వారం వద్ద కాపలా కన్నారు. ఆమె కూడా అతనితో రాత్రంతా అక్కడే కూర్చుంది. ఇద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. కానీ ఆమెను ప్రేమించే ఒక వెర్రివాడికి ఈ విషయం తెలిసింది. అతను యువకుని ఇంటికి వచ్చి అతన్ని అడ్డుకున్నాడు. ఇదంతా వారి ప్రేమను నిరోధించడానికే. గ్రామస్తులు అతను వెర్రివాడని గ్రహించారు. గాయపడిన వారి కోసం అన్ని చోట్ల వెతికారు. అప్పుడు జెన్ తన వైపు చూస్తున్న వేయిని చూశారు. ఆమె అతనిని కౌగిలించుకుని ఏడ్చింది. కోపంతో జెన్ వెర్రివాడి ఇంటి వైపు పరిగెత్తింది. అతను ఆమెను కొన్నిసార్లు గాయపరిచింది. అతని ప్రాణాలను కాపాడేందుకు అక్కడున్న గ్రామస్తులు త్వరగా ఆమెను లాగారు. యువకుడికి ఎక్కువ రక్తం కారిపోయింది. కానీ గ్రామంలో మందులు లేవు. తన ప్రియుణ్ణి కాపాడేందుకు జెన్ అడవి ద్వారా ప్రాణంతో ఆటలాడి పట్టణానికి మందులు తెచ్చేందుకు నిర్ణయించుకుంది. గ్రామ ప్రధానికి తన కుమార్తె మీద దయ తోచింది. అతను ఆమె అభ్యర్థనను అంగీకరించాడు. వెళ్లే ముందు అతను తన కుమార్తెను ఒక గిడ్డంగికి తీసుకెళ్లాడు. తండ్రి మార్గదర్శకత్వంలో జెన్ మెల్లిగా ముందుకు సాగింది.